మనం చేసే సంక్షేమ కార్యక్రమాలు ఎవరు చేయట్లా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో 2000 రూపాయలు పెన్షన్ ఇవ్వట్లా. మన పక్కన తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు హైదరాబాద్లో పవర్ కట్లు నడుస్తున్నాయి. కానీ మన దగ్గర 24 గంటల కరెంట్. వైకాపా ఫ్యాన్ తిరగాలన్నా మనమే కరెంట్ ఇవ్వాలి. ఇంకో పక్కన డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకి పసుపు కుంకుమ మొదటి విడత కింద 10,000 రూపాయలు మీకు అందజేశాం. రెండో విడత కింద 2 చెక్కులు కూడా వేశారు. అవునా కదా తల్లి? ఇంకా మూడో చెక్ కూడా ఏప్రిల్ 5వ తారీఖు మీకు అందజేయబోతున్నాం. ఏ రాష్ట్రమైనా మా అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలకి 10,000 రూపాయలు ఇచ్చారా? ఇచ్చారా? 10,000 ఇవ్వనోళ్ళు, మనం 20,000 ఇచ్చాం. అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. ఇంకో పక్కన చంద్రన్న బీమా ప్రమాదంలో చనిపోతే 5 లక్షల రూపాయలు, సహజ మరణం అయితే 2 లక్షల రూపాయలు. ఎప్పుడన్నా ఊహించామా? లేదు. ముఖ్యమంత్రి యువనేస్తం, నిరుద్యోగ యువతి యువకులు ఎక్కడున్నా నెల నెల 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం. భృతే కాకుండా వాళ్ళకి నైపుణ్యం పెంచి ఉద్యోగాలు కూడా కల్పించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. నేను ఒక IT మినిస్టర్గా మరి ఎలక్ట్రానిక్స్ మినిస్టర్గా అనేక దేశాలు పర్యటించా. వాళ్ళ దగ్గరికి వెళ్తే నా కార్డు చూపించాడు, అయ్యా నేను మంత్రినని. చూసి చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారని అడిగారు. ఏ దేశంకి వెళ్ళినా ఏ కంపెనీకి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారని అడిగారు. అది చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్. అందుకే కియా మోటార్స్, మీరు ఆడే సెల్ ఫోన్ తయారు చేసే Foxconn, Asian Paints, Hero Motors ఇవన్నీ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంకి వస్తున్నాయి. ఇది చూసే కేంద్రంలో ఒక పెద్ద ఆయన ఉన్నాడే, మోడీ గారికి అసూయగలిగింది. అప్పుడు ఆయన ఆలోచించాడు, చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా పడేయాలా అని. అప్పుడు ఎవరు గుర్తొచ్చారు ఆయనకి? దొంగ అబ్బాయి jagan గుర్తొచ్చాడు. ఎందుకంటే దొంగ అబ్బాయి పైన 16 కేసులు, ఒకటి కాదు రెండు కాదు ఉండవు, 16 కేసులు. ఆయన ఎలక్షన్ ఎఫిడవిట్ ఇస్తే అక్కడ రాయాలి ఎన్ని కేసులు ఉన్నాయో. ఆయన స్వయంగా నా పైన 28 420 కేసులు నేను రాసిన వ్యక్తి. సో అప్పుడు మోడీ గారికి అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే అప్పుడు సచ్చినట్టు మన దగ్గర ఉంటాడు, ఎక్కడికి పోలేడు అని. అందుకే ఈరోజు మనం చూస్తున్నాం jagan మోడీ గారి జోడి. ఏం చూస్తున్నాం? jagan మోడీ గారి జోడి, అద్భుతమైన జోడి ఇది. ఆశ్చర్యంగా ఉంది అసలు. ఈరోజు ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిపక్ష నేత, ఎక్కడుండాలి ఆయన?
ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి కదా, అసెంబ్లీ గురించి వస్తా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి కదా, మన అమరావతి మన రాజధానిలో ఉండాలి కదా. ఎక్కడున్నాడైనా? లోటస్ పాయింట్ ఎక్కడ? హైదరాబాద్ ఎక్కడ? తెలంగాణ. అక్కడ ఎందుకు ఉంటున్నాడంటే కేసీఆర్ దీవిస్తున్నాడు. మన ఒక వైకాపా నాయకుడిని అడిగా, అయ్యా మొన్నే లిస్టు ప్రకటిస్తున్నారు కదా, ఎందుకు ప్రకటించలేదంటే అని చెప్పారు, కేసీఆర్ గారు ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు, పులివెందుల ఎవరికి ఇవ్వాలని ఆలోచిస్తున్నారని. అంటే కేసీఆర్ గారి దీవెన, కేసీఆర్ గారు ఇచ్చిన పేర్లు ఉంటేనే ఆయన క్లియర్ చేస్తున్నారు. అంటే మోడీ గారు, jagan గారు, కేసీఆర్ గారు కలిసి ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే మనందరం అప్రమత్తంగా ఉండాలా. ఏ కుట్రని తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. సంక్షేమంతో పోటీ పడలేరండి, అభివృద్ధిలో పోటీ పడలేరు, అదేవిధంగా పరిశ్రమలు తీసుకొచ్చే దాంట్లో కూడా పోటీ పడలేరు. ఇప్పుడు కొత్త తీసుకొచ్చారు, కులం, మతం, ప్రాంతం. దానికి కూడా ఉదాహరణ ఇస్తా. ప్రభాకర్ అన్న ఏదో ఒక మాట మాడుతూ దళిత ఎస్సీ సోదరుల్ని కంగారు పడద్రా అని చెప్పి మాడుతుంటే కావాలని కట్ చేసి పంపించారు. మనందరం చూసాం కదా, అవునా కదా? అంటే ఇది కులాల మధ్య చిచ్చు పెడితే అవునా కాదా? అవునా కాదా? ఎందుకు సీసీ రోడ్ల గురించి మాట్లాడలా? ఎందుకు మన ఊరికి వచ్చి పెన్షన్ గురించి మాట్లాడలా? మాట్లాడలేరు. కులం తీసుకొస్తారు, రేపు మతం తీసుకొస్తారు, అవసరమైతే ప్రాంతం కూడా తీసుకొస్తారని ఈ సభాముఖం తెలుపుతున్నాం. ఇప్పటికే గట్టిగా చెప్పారు, ఇంకా నిమిషం ఉంది. ఇక్కడ అశోకానికి ఒకటి చెప్పదలుచుకున్నా, కలిసికట్టుగా ముందరికెళ్దాం. బీసీ సోదరులకి కలిసికట్టుగా ఆర్థిక స్వాతంత్రం అందిస్తాం. రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు. ఇప్పుడే ప్రభాకర్ అన్న చెప్పినట్లు కొత్త పాత పార్టీలో ఉండదండి, అందరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. మన సేనాధిపతి చంద్రబాబు నాయుడు గారిని భారీ భారీ మెజార్టీతో మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించాలా, మళ్ళీ ప్రభాకరన్ని శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ చాలా విషయాలు నేను మాట్లాడడానికి వెనకాల నుంచి కేకలేస్తున్నారు. ఇంతో నా ప్రసంగం ముగిస్తానని ఈ సభాముఖం తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్.